3, 2, 1.
నీ దరహాస చంద్రికలు నిర్భరులై నిబిడాంధకారమౌ నా దయనీయ జీవిత వినాశన హేతువులంచు నమ్మి చంద్రోదయ వేళకై వగచును ఉత్పలకాంతలవోలే నేను. ఈ వేదన తాళలేక శుభవేళలు రాగలవంచు నెంచెదన్, శుభవేళలు రాగలవంచు నెంచేదన్.
గాఢాంధకారంలో దయనీయంగా మునిగిపోయిన నా చీకటి జీవితాన్ని నీ చిరునవ్వులనే వెన్నెలలు వికసింపచేస్తాయన్న ఆశతో బతుకుతున్నాను చెలి. చంద్రోదయం కోసం ఎదురుచూసే కలువపూలలా నా మనసు వేగిరపడుతోంది. ఈ బాధ తాళలేకుండా ఉన్నాను ప్రియతమా అంటున్నాడు ఈ ప్రేమికుడు. వెన్నెల కోసం కలువ పువ్వులు ఎదురుచూడటం కవి సమయం. దానిని ఈ కవి అద్భుతంగా వాడుకోవడం వల్ల ఈ పద్యానికి సరికొత్త అందం సమకూరింది. ఇంత అందమైన పద్యాన్ని అంతే అందంగా గానం చేసిన మిత్రులు తిరువూరు వాసి శ్రీ పి మధుసూదన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.